రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ ఇవ్వనున్నట్లు యాదాద్రి భువనగిరి జిల్లా వాలంటరీ మండల రమేష్ తెలిపారు. ఇందులో పార్టీ శ్రేణులు అన్ని వార్డుల నుంచి పోటీ చేయనున్నారన్నారు. ఇందులో దూడల శివ, మంద వినోద్, కోలకోట ప్రశాంత్, శ్రీకాంత్, గాయపాక అభిరామ్, బీరకాయల లతా దేవేందర్, ప్రశాంత్, దొమ్మాట వెంకటేష్, బెల్లంకుంట నరేష్, మంద అర్జున్ పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే స్థానిక ఎన్నికలు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు జనసేన పార్టీ కూడా పోటీ చేయడానికి సిద్ధమైంది. దానిలో భాగంగానే ఈరోజు యాదగిరిగుట్ట మరి భువనగిరి మున్సిపల్ వాళ్ళతోటి, జనసేన సైనికులతోటి ఈరోజు జరగబోయే ఎన్నికల గురించి, కార్యాచరణ గురించి అని చెప్పి ఈరోజు మీటింగ్ ఏర్పడడం జరిగింది. ఇందులో మా జన సైనికులు పోటీ చేయడానికి ముందుకు వచ్చినారు. వాళ్ళతోటి ముందు ముందు కార్యాచరణ ఎలా ఉండబోతుందని చెప్పి వాళ్ళతోటి ఈరోజు ఈ మీటింగ్ ఏర్పడడం జరిగింది. ఇప్పటిదాకా మనము ఎన్నో ప్రభుత్వాలు చూసినాం. కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వాలు చూసినాం. వస్తే తెలంగాణ ప్రభుత్వం వస్తుంది, తెలంగాణలో వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇవే జరుగుతున్నాయి. మళ్ళీ ఒకవేళ ఓడిపోయిన నాయకులు గెలిచి ఏదైతే గెలుస్తుందో, ఏదైతే అధికారం ఉంటుందో ఆ పార్టీలోకి జంప్ అయి వాళ్ళు లబ్ధి పొందుతున్నారు తప్పించి నూతన యువతను ఈ రాజకీయంలో రాకుండా వాళ్ళ సంఖ్యలతో బంధిస్తుంది. మనం ఎప్పుడు ఈ తెలంగాణ బందిఖానాలో పోయేటట్టు ఈ పార్టీలు చేస్తున్నాయి. ఎక్కడ డెవలపింగ్ అనేది లేదు. ఉదాహరణలు చెప్పుకుంటే చాలా ఉన్నాయి. అవన్నీ అంతమైపోవాలంటే నూతన ఒరవడికి శ్రీకారం చుట్టాలి. అందులో భాగంగానే మన జనసేన పార్టీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేయడానికి సిద్ధమైంది. దానిలో భాగంగా ఈ గుట్ట నుంచి యాదగిరిగుట్ట ప్లస్ భువనగిరి మున్సిపల్ నుంచి పోటీ చేయడానికి జనసేన పార్టీ ముందుకొచ్చింది. వాళ్ళ అక్కడ పోటీ చేయడానికి ముందుకొచ్చిన జన సైనికులందరికీ ఖచ్చితంగా విజయకేతనం ఎగరవేస్తారని చెప్పి ప్రగాఢ నమ్మకం ఉంది మాకు. వాళ్ళు ఈ ఇప్పుడున్న పరిస్థితులను, ఈ ఇప్పుడు ప్రజలు అనుభవిస్తున్న కష్ట నష్టాలను వాళ్ళు ఖచ్చితంగా మా నూతన ఒరవడితో ఒక కొత్త వెలుగు వెలిగేలా తెలంగాణ తీర్చిదిద్దుతామని.
నా పేరు మంద వినోద్, యాదగిరిగుట్ట రెండో వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా రెండో వార్డుల సమస్యలు నీళ్లు లేవు, స్ట్రీట్ లైట్లు లేవు, నల్లలు లేవు. ఎవరు వచ్చినా కానీ అది చేస్తా ఇవి చేస్తా అంటారు తప్ప ఓటు వేయించుకుంటారు, వెళ్ళిపోతారు. రియల్ ఎస్టేట్లు అవి ఇవి అని చెప్తారు తప్ప వేరేటిది ఏమీ లేదు. ఈ రోజు పైసలు ఇస్తారు, రేపు కనబడరు. అలాంటివి రావద్దని చెప్పి నేను పోటీ చేస్తున్నాను భవిష్యత్తు కోసం. అలాగే నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళందరినీ సెట్ చేయాలి అట్లా, దాని గురించి నేను పోటీ చేస్తున్నాను.
నేను కలకోట ప్రశాంత్, నాది మూడో వార్డు వస్తుంది. నేను అంటే ఎందుకు పోటీ చేస్తున్నా అంటే దీంట్లో వైద్యం, విద్య సరిగ్గా లేదు మా ఊర్లో. అంటే మూడో వార్డుకి అందలేదు, అందుకనే పోటీ చేస్తున్నా. వైద్యం 4 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి, అందుకని వైద్యం ఇంటి దాకా రావాలని పోటీ చేస్తున్నా. ఇంకోటి, అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి, అవి అంతమొందించాలని నా యొక్క చిన్న మనవి. అందుకని పోటీ చేస్తున్నా.
అందరికి నమస్కారం. నా పేరు ముస్తాఫ్ శ్రీకాంత్. 11వ వార్డు నిలబడుతున్నా. అందరికీ రోడ్లు గీళ్ళు ఏమేమి లేవో అవన్నీ చేపిస్తాం. అట్నే లేడీస్కి కూడా ఏమేమి ఉన్నాయో, ఏమేమి ఆపుతుందో అవన్నీ కూడా చేపిస్తామని కోరుతున్నాను.
నేను గాయపాక అభిరామ్, భువనగిరి మున్సిపాలిటీ 23వ వార్డు నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను అక్కడ ఉన్న సమస్యలు వచ్చేసి యువతకి ఉద్యోగాలు లేక.